అటవీ భూములను ఆక్రమించి డబ్బులు సంపాదించాలన్న దురుద్దేశంతో కొందరు అటవీ భూమిని చదును చేస్తున్నారు. వాటిని పరిరక్షించడానికి వెళ్లిన అధికారులపై తరచూ దాడులు జరుగుతున్నాయి. తాజాగా nizamabad జిల్లా మంచిప్ప అటవీ ప్రాంతంలో అటవీశాఖ అధికారులపై జరిగిన దాడిని అటవీశాఖ అధికారుల సంఘం తీవ్రంగా ఖండించింది. అధికారులపై దాడులు జరుగుతున్నా ప్రభుత్వం పట్టించుకోవటం లేదని అటవీశాఖ అధికారుల సంఘం నాయకులు ఆందోళనకు గురవుతున్నారు. అటవీ భూములను రక్షిస్తున్న తమ ప్రాణాలకు రక్షణ కరువవుతోందని ఆవేదన వ్యక్తం చేస్తున్న forest రేంజ్ ఆఫీసర్ల ఉద్యోగ సంఘం ఉపాధ్యక్షుడు రవి మోహన్తో మా ప్రతినిధి శ్రీనివాస్ ఫేస్ టు ఫేస్.
అటవీ భూములను కాపాడే forest అధికారులకు రక్షణ లేకుండా పోతుంది. తాజాగా nizamabad జిల్లాలో ఓ ఘటన వల్ల చాలా ఇబ్బందులకు గురైనటువంటి forest ఆఫీసర్లు తమ గోడును వెలబోస్తున్నటువంటి పరిస్థితి ఉంది. గతంలో కూడా పోడు భూములను ఏదైతే కొన్ని ప్రభుత్వాలు కూడా పోడు భూములకు వాళ్ళు సాగు చేసుకుంటే వాళ్ళకు పోడు భూములకు అధికారాలు ఇస్తామని చెప్పడంతో కూడా వాళ్ళు సాగు చేస్తున్న పరిస్థితి. ఆ సాగు ఏమో కానీ ఇక్కడ అయితే మొత్తానికి కూడా ఆఫీసర్లు పర్యవేక్షణకు వెళ్తే అక్కడ దాడులు సైతం వాళ్ళపైకి దాడులు చేసే పరిస్థితి అయితే నెలకొంది. ఇది ఈ రోజుది కాదు, గత కొన్ని సంవత్సరాలుగా కూడా జరుగుతున్నటువంటి సిచ్యువేషన్. 2013లో జరిగింది ఆ nizamabad జిల్లా ఇందల్వాయిలో, 2022లో సైతం కూడా భద్రాద్రి కొత్తగూడెంలో జరిగింది. ఇప్పుడు తాజాగా మళ్ళీ nizamabad జిల్లాలో జరిగింది. అసలు ఏంటి, ఏం చెప్తామనుకుంటున్నారు? forest రేంజ్ ఆఫీసర్ల సంఘం ఉపాధ్యక్షుడు ఉన్నారు, వారితో మాట్లాడే ప్రయత్నం చేస్తుంది. ఏంటి అసలు ఏం జరిగింది అక్కడ?
అంటే నేను చెప్పేది ఏంటంటే మా డ్యూటీ ప్రొటెక్షన్, forest ప్రొటెక్షన్ చేయడమే మా బాధ్యత. ఫస్ట్ ఆఫ్ ఆల్ దాని బాధ్యతగానే మేము రోజు రొటీన్గా చేసేవాళ్ళు. మా రేంజ్ ఆఫీసర్ రాది కానీ వాళ్ళ స్టాఫ్ పోయారు. వీళ్ళు ఏం చేస్తున్నారు ఈ ట్రైబల్స్ అంటే ఆ చెట్లను కొట్టేస్తూ ట్రాక్టర్తో దున్నుతుంటే వీళ్ళు ట్రాక్టర్ కనబడింది. ట్రాక్టర్ని తీసుకోవడానికి ప్రయత్నించగా మొత్తం గ్రామస్తులు కలిసి 30 మంది 30-40 మంది కలిసి దాడి చేయడం జరిగింది.
అసలు ఎందుకు ఈ దాడులు ఎందుకు జరుగుతున్నాయి? చాలా రోజులు కూడా మీరేమో అక్కడ ఉన్నటువంటి అడవిని పరీక్షించే విధంగా మీరు వెళ్తున్నారు. అక్కడ ఉన్నటువంటి ప్రజల తప్పిదం అనుకోవచ్చా? మరి ఎందుకు ఇట్లా జరిగింది? అవగాహన లోపం అనుకోవచ్చా?
అంటే అవగాహన లోపం కాదండి, ఎక్కడైతే గ్రామ స్థాయిలో ఎవరైతే లీడర్స్ ఉంటారో వాళ్ళ లబ్ధి కోసము వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకునో లేకుంటే వాళ్ళకు ప్రొవోక్ చేసుకుంటూ మీకు పట్టాలు వస్తే మీరు కొట్టుకొని మేము చూసుకుంటామని ఎంకరేజ్ చేస్తూనే ఇది అవుతుంది. వాస్తవానికి ఎప్పుడైతే 2005 కంటే ముందు ఉన్న ఎంక్రోచ్మెంట్స్ ఉన్నాయో పట్టాలు ఇవ్వడం జరిగింది. ఆ పట్టాలు రాని వాళ్ళు కూడా అంటే యాజ్ పర్ రూలు వాళ్ళు అప్లై చేసుకోవాలా. అంతేగాని ఈ ఉన్న కింది స్థాయి లీడర్లు ఏమంటారు, గ్రామ స్థాయి లీడర్లు ఏం చేస్తున్నారు, మీరు కొట్టుకొని రా మేము చూసుకుంటాం అనే ధోరణితో చెప్పడంతోనే ఈ వీళ్ళు అన్ఎడ్యుకేటెడ్స్ ఉంటారు విలేజెస్లో, వాళ్ళు చెప్పిన మాటలు వినే వీళ్ళు రెచ్చిపోతున్నారు.
ఇందల్వాయిలో 2013లో కూడా ఒక ఆఫీసర్ కూడా మరణించిన సంఘటన నెలకొంది. తాజాగా మీరు ఏ ఇబ్బంది వచ్చినా కూడా మీరు అక్కడ గ్రామాలలోకి వెళ్ళడం కానీ అటవీ భూములు కాపాడే బాధ్యతగా మీరు వెళ్తున్నారు. మీకు ఆయుధాలు కానీ ఇట్లాంటి ఏం లేని పరిస్థితి ఉంది. మరి మీకు ఎలాంటి డిమాండ్ ప్రభుత్వం ముందు ఉంచబోతున్నారు? మీరు నిన్న కూడా సిపికిగా కంప్లైంట్ చేశారు, ఒకవైపు కలెక్టర్ దృష్టికి కూడా తీసుకుపోయారు. ఏం చెప్తారు అసలు మీరు?
ఇప్పుడు అటవీ రక్షణ కోసం మా డ్యూటీ మేము చేస్తున్నాము, కానీ రక్షణ మాకేమంటే మా రేంజ్ ఆఫీసర్స్ కానీ కింది స్థాయి కానీ అసలు రక్షణ లేకుండా పోయింది. మేము ఇప్పుడు మార్నింగ్ ఫీల్డ్కి వెళ్తే ఇంటికి వస్తామని నమ్మకం కూడా లేదు. అంటే పబ్లిక్ అర్థం కావట్లేదు. అంటే పైన ఎవరైతే లీడర్స్ ఉన్నారో వాళ్ళు అర్థం చేసుకొని విలేజ్లో ప్రతి వారంలో 2 సార్లు మేము అవగాహన మీటింగ్ చేస్తున్నాం. అయినా కానీ వాళ్ళు వినిపించుకోవట్లేదు. వాళ్ళకి ఏం కావాలి, భూమి కావాలి.
మాదేంది మేము రక్షించాలి, వాళ్ళేమో భక్షించాలి.
ఒకవైపు కబ్జాల పేరిట కూడా వాళ్ళంతా కూడా మేము సాగు చేస్తున్నామని వాళ్ళు అంటున్నారు. ఇద్దరి మధ్యలో కూడా మీరు ఒక డ్యూటీ పరంగా వెళ్తున్నారు, వాళ్ళు కూడా అలా ఆ విధంగానే సాగు చేసుకుంటున్నారు. మరి ఎట్లా ఉండబోయేది ఫ్యూచర్లో కూడా ఇట్లాంటి పరిస్థితులు ఎదురైతే మరి మీరు ఏం చేస్తారు? ఏం ప్రభుత్వానికి ఏం చెప్తున్నారు?
వెపన్స్ ఇవ్వాలి, లేదు అప్పుడు అంతవరకు ఏంటంటే మన పోలీస్ ప్రొటెక్షన్తో పాటు మాకు ప్రొటెక్షన్ ఇస్తేనే మేము ప్రొటెక్షన్ చేయగలుగుతాం. లేకపోతే ప్రతిరోజు ఇట్లే దాడికి వాళ్ళు ప్రయత్నిస్తూ ఉన్నారు, మేము తప్పించుకుంటూ తిరుగుతూ ఉంటే ఉన్న అడవులు కూడా నాశనం అయిపోతాయి. భవిష్యత్ తరాలకు మనకు అడవి కానీ మనకు ఎకలాజికల్ బ్యాలెన్స్ మొత్తం తప్పితే టోటల్గా వినాశనమే అవుతుంది.
ఆ ప్రభుత్వం దృష్టికి తీసుకుపోతున్నారు, జిల్లా కలెక్టర్ దృష్టికి తీసుకుపోతున్నారు, ఇప్పటికి కూడా గతంలో తీసుకుపోయారు, మళ్ళీ తీసుకుపోతున్నారు. ఏంది అసలు ఎప్పటి వరకు మీకు ఇట్లాంటి పాజిటివ్గా వచ్చే అవకాశం ఉంది?
ఉంది పాజిటివ్. నేను కలెక్టర్ గారు గవర్నమెంట్ రాస్తామన్నారు, మా ఆఫీసర్స్ పై అధికారులు కూడా రిపోర్ట్ చేశారు. గౌరవ మంత్రి గారు కూడా నిన్న ప్రెస్ మీటింగ్ పెట్టి పాజిటివ్గానే ఉన్నారు. మేము కూడా తొందరలోనే అవుద్దని ఆశిస్తున్నామండి.
ఇక్కడ ఇందల్వాయి ప్రాంతం కావచ్చు, ఇక్కడ వర్ని మోస్ల లాంటి ప్రాంతాలు కావచ్చు, చాలా అడవి ప్రాంతాలు ఎక్కువగా ఉన్నాయి. ఇప్పటికే కలప కూడా అక్కడ రాత్రి వేళల్లో తరలించుకుపోయినటువంటి పరిస్థితి ఉంది. దాన్ని రక్షించే విధంగా మీరు ఇప్పటికే ప్రణాళిక ఏమన్నా రూపొందించారా? ఎట్లా ఉంది?
మా ప్రణాళిక చేసామండి. ఆల్రెడీ మాకు నైట్ డ్యూటీస్ పెట్రోలింగ్ ఉంటుంది, డే పెట్రోలింగ్ ఉంటుంది. మాకు షెడ్యూల్ తయారు చేసి తిరుగుతూ ఉన్నాము. కాదంటే ఈ గ్రామస్తులతోని మాకు అగేన్స్ట్ ఏంటంటే ఇప్పుడు మనము ప్రొటెక్షన్ పర్పస్ మేము మాట్లాడతాం. వాళ్ళకేం కావాలి? ఫ్రీగా కర్రలు కావాలి, ఫ్రీగా భూమి కావాలి. వాళ్ళు ఆ పాజిటివ్ ఆ నేచర్లో ఆలోచిస్తున్నారు. అందుకని మేము కూడా దృష్టికి తీసుకెళ్ళాము. తొందరలోనే వస్తాయని ఆశిస్తున్నాము.
nizamabad జిల్లా మోపాల్లో జరిగినటువంటి ఘటన రాష్ట్ర వ్యాప్తంగా సంచలనంగా మారినటువంటి పరిస్థితి ఉంది. అధికారులకు వెపన్స్ లేవు, రక్షణ ఏదైతే అడవి భూముల రక్షణకు వెళ్ళాలంటే కూడా తాము బిక్కు బిక్కుమంటున్న పరిస్థితి అయితే forest అధికారులకు ఉందని చెప్పి రవిమోహన్ కూడా చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఏదేమైనప్పటికీ జిల్లా యంత్రాంగం కావచ్చు, ఇక్కడ ప్రభుత్వం కానీ వీళ్ళకు రక్షణ కల్పించాలనే దిశగా అయితే వీళ్ళు ప్రయత్నాలు చేస్తున్నారు. ప్రజల ఆస్తులు, ప్రభుత్వం ఆస్తులు ఏదైతే ఈ అడవి భూములు ఉన్నాయో రక్షిస్తేనే కానీ మానవ మనుగడకైతే ఉండాలంటే, మానవ మనుగడ సక్రమంగా ఉండాలంటే అడవులు రక్షించాలని కూడా చెప్తున్నారు. ఈ క్రమంలోనే వాళ్ళకి రక్షణ కూడా ఎంతో అవసరంగా వాళ్ళు చెప్తున్నటువంటి పరిస్థితి. ఇది ఉన్నటువంటి nizamabad తాజా పరిస్థితి. కెమెరామెన్ సందీప్తో శ్రీనివాస్, 4sidestv, Nizamabad.